నేను అహమాటాలం కొని చూస్తున్నాను ఓకే అప్పుడు కూడా ఐసీ కి తో పాటు ఒక పని కూడా చేయడానికి వీలుగా కూడా ఆ అంతే ఇక్వాల్ ఆ ప్రదర్శన చేయించనే చేయనండి తినండి 9870 మార్క్ చూడన చెయనేం చేత అంతా ఏం లేదు నమస్కార స్థితిగా ఉంటనే కాంతి హారం ఉంది మణి భువసార ఒకసారి చెప్పాను అలాగే మీరు ఎవరైనా వైసీపీ కూడా భద్రాలు ఇస్తున్నాయి ఇక్కడికి వచ్చి చాలా మంది చాలా బాగా పనిచేసే చెప్తాను మీకు చెప్పాను నేను అట్టంకి ఆ ఊరిలో ఎలా ఉందైనా అడిగితే వాళ్ళు చెప్తారు అంతేగా మాట్లాడుకోవాలి వాళ్ళు మా రిలేషన్షిప్కి మాకే బాధ్యత చేశాడు బాగుంది చెప్తారు లేదంటే ఈ అర్థం మనం చేసేస్తూ చాలా బాగా చెప్తాయి మన ఎలక్షన్ చేయలేదు వచ్చే ఎలక్షన్ చేస్తారు వచ్చే ఎలక్షన్ చేసేది సైతం సైతం ఖండి అయింది వస్తారంటే చేసుకోండి వచ్చే క్యారెక్ట్ మెసేజ్ చేయాలి ఎప్పుడు అందుకే ఎవరు తీసుకొస్తామని అడుగుతాను ఆ వచ్చే క్యారెక్ట్ నెంబర్కి తెస్తానంటే రావద్దా ఒక ఉపయోగం లేదా